బంగాళదుంప క్రిస్పీ ఫ్రై అస్సలు నూనె లేకుండా మేగడతో ఆరోగ్యకరంగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాం. 3 బంగాళదుంపలు తీసుకున్నాం. దీన్ని కొద్దిగా శనగపిండి 2-3 టేబుల్ స్పూన్లు, మేగడ 1 టేబుల్ స్పూన్, ఎర్ర కారపొడి కాశ్మీరీ మిరపకాయల కారపొడి 1 టీ స్పూన్, పచ్చి మామిడికాయ పౌడర్ 1 టీ స్పూన్, జీలకర్ర పొడి 1 టీ స్పూన్, ముడిబియ్య పిండి 1 టేబుల్ స్పూన్, చాట్ మసాలా కొద్దిగా, పసుపు కొద్దిగా, తేనె 1 టేబుల్ స్పూన్, నిమ్మకాయ 1. ముందుగా బంగాళదుంపలు ఇచ్చేసి క్రిస్పీగా ఫ్రై కోసం పొడవుగా కోసేసుకుంటారు కదా నార్త్లో, అలా చేద్దాం ఈసారి. బంగాళదుంపలు ముక్కలు కట్ చేసి వచ్చేసాయి. మనం ఏం చేయాలంటే ముందుగా ఈ బౌల్లో కొద్దిగా పసుపు, అట్లాగే 1 టేబుల్ స్పూన్ తేనె వేసేసాం. ఎందుకంటే బంగాళదుంప ముక్కలు ఉడికించే ముందు ఆ తేనె, నిమ్మరసం, పసుపు ఈ మూడు కలిపిన మిశ్రమంలో బంగాళదుంప ముక్కలను దొర్లించేసేసి బంగాళదుంప ముక్కలను అట్లా కలిపేసేయాలి. స్టీమ్ ట్రే ఈలోపు నీళ్లు పెట్టేసి మరిగిస్తూ ఉండాలి. ఈ ట్రేలో ఈ ముక్కలైనా అట్లా వేసేసుకుని మనం స్టీమ్ చేసేస్తాం. ఆవిరిలో పెట్టేసుకుందాం. అప్పుడు బంగాళదుంపలో పచ్చిపోయేటట్టు స్టీమ్లో మనం బంగాళదుంప స్లైసెస్ని చక్కగా ఉడికించి తీసుకున్నాం. మరి క్రిస్పీగా ఫ్రై రావాలి కదా, అంచేత మనం అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ శనగపిండి, కొద్దిగా ఎక్కువ పడుతుంది ఇది. బియ్యపిండి, జీలకర్ర పొడి మొత్తం పడుతుంది. ఎర్రకార పొడి ఘాటు లేకుండా కొద్దిగా సరిపోతుంది. మ్యాంగో పౌడర్ 1 టీ స్పూన్, పసుపు, చాట్ మసాలా, వీటన్నిటిని ఒకసారి కలిపేసుకోవాలి. కానీ సమానంగా వీటిని ఇట్లా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన దాంట్లో బంగాళదుంప ముక్కలు మనం వేసేసుకుని అన్ని ముక్కలకి ఆ మసాలా పౌడర్ పట్టాలి. బంగాళదుంప ముక్క ఉడికించినందువల్ల కొద్దిగా తేమ శాతం ఉంటుంది కదా, అది కూడా ఈ పౌడర్ లాగేసుకుని పొడి పొడిగా వచ్చేటట్టు చేస్తాయి అన్నమాట. ఇక నాన్ స్టిక్ గ్రిల్ ఒకటి మనం మేగడ తీసుకున్నాం కదా, బ్రష్తో ఇక ఒక హాఫ్ టీ స్పూన్ మేగడ అట్లా ఆ పౌడర్ అంతా కూడా ఇందులో వేస్తాం కాబట్టి మసాలా బాగా పట్టుకుంటుంది అనమాట. మూత పెడితే ఒక 2 నిమిషాల సేపు ఆవిరి వస్తుంది కదా, మసాలా అంతా కూడా బంగాళదుంపలకి పట్టుకుంటుంది. బంగాళదుంప ముక్కలో ఉన్న నీటి శాతం తగ్గి ఈ పౌడర్ అంతా పట్టుకుని క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఎక్కువసేపు మూత పెడితే మళ్ళీ మెత్తగా అయిపోతుంది. ఒకసారి మూత తీసేసి ఎంత చక్కగా క్రిస్పీ ఫ్రై అయిపోయిందో చూడండి. సన్నగా ఉన్నవారు అట్లాగే బరువు పెరగాలనుకునేవారు నూనె లేకుండా ఇట్లా తింటే దానివల్ల నష్టం ఉండదు. నూనె వేసి తినేసరికి కూడా డయాబెటీస్ బాగా పెరుగుతుంది, ఒబేసిటీ బాగా వస్తుంది. ఇట్లా తింటే రాదని సైంటిఫిక్గా కూడా రుజువైంది. కాబట్టి ఈ రకంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరందరూ కూడా తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. పిల్లలకి ఇట్లా పెట్టండి, ఒట్టిగా తినేస్తారు. మరి అట్లా తిన్నప్పుడు క్యాలరీ కౌంట్ ఎక్కువ అవ్వదు. ఇలా మేనేజ్ చేయటం మీకు కూడా తెలిస్తే బాగుంటుంది.